గాజ్వాకాది పెదగంటాడ బాలచెరువు సమీపంలో యువకుడు ప్రేమ పేరుతో దాడి చేశాడు జమ్మూ కాశ్మీర్ కు చెందిన నీరజ్ శర్మ గత కొంతకాలంగా డొంకాడ మేఘన అనే యువతిని ప్రేమించాలని వేధిస్తున్నాడు ఆమె గత కొన్ని మాసాలుగా అతన్ని పట్టించుకోకపోవటంతో ఇవాళ ఆ యువతిపై ఇనుపరాడుతో తలపైన దాడి చేశాడు మేఘనా కేకలు వేయడంతో నిందితుడు పారిపోయాడు బాధితురాన్ని చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తరలించారు తలపై బలమైన గాయాలు కావడంతో వైద్యులు చికిత్స జరుగుతోంది అని తెలిపారు ఆమె ఆరోగ్య పరిస్థితిపై బంధువులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అశ్లీల చిత్రాలు యువతికి పంపుతూ మాఫింగ్ చేసి వేధింపులు గురి చేస్తున్నాడు అంటూ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం పరుస్తున్నారు ఇప్పటికీ ఒకసారి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆగ్రహంతో ఇనిపరాటతో దాడి చేయడం జరిగిందని కుటుంబ సభ్యులు వాపోయారు పారరిలో యువకుడి పైన విచారణ జరుగుతుంది అని న్యూ పోర్ట్ పోలీసులు తెలిపారు అదే బాలచరు పెరగంటాడు అక్కడ మా పాప లవ్ చేయలేదని ఏమి సైకో పర్సన్ లాగా తయారయ్యి మొత్తం ఒకసారి మేము ఆల్రెడీ రెండుసార్లు కంప్లైంట్ ఇచ్చాం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం వెళ్తే అక్కడ నుండి తర్వాత ఆయన సైబర్ క్రైమ్కి కూడా మేము అక్కడ నుండి వెళ్ళాం అంటే బూత్ బొమ్మలు అంటే ఫార్న్ వీడియోస్ మార్పింగ్ చేసేసి మా రిలేటివ్స్ అందరికీ పెట్టాడు పెట్టడం వల్ల బాగా స్ట్రెస్ అయిపోయింది పాప ఆ తర్వాత అక్కడ నుండి మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు కూడా మాట్లాడారు మాట్లాడినా కూడా తర్వాత వాళ్ళు ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చంపేయడానికి ప్రయత్నం చేశాడు అంతకుముందు పరిచయం ఉందండి లవ్ చేస్తానని చెప్పేసి అరాస్మెంట్ చేశాడు తనైతే నేను లవ్ చేయను నువ్వు అన్నీ చెప్పి చెప్పిన తర్వాత కూడా ఆయన ఇబ్బంది పెడుతూ బూత్ బొమ్మలు అన్నీ అందరికీ రిలేటివ్స్ అందరికి పంపించి ఇబ్బంది పెట్టి అరెస్ట్మెంట్ చేశారండి మా ఇది ఒక ఎయిట్ మంత్స్ అదే స్టేషన్ కంప్లైంట్ రెండు సార్లు ఇచ్చాము ఫోటో మార్పింగ్ మార్పింగ్ చేసి అంటే ఫార్న్ వీడియోస్ ఉంటాయి కదా అందులో తను తను వేరే వాళ్ళతో ఇచ్చేస్తున్నట్టు అలా కూడా పెట్టాడు సార్ ఈ ఈరోజు మేము జస్ట్ వెనక్కి డ్వాక్రా డోకరా వాళ్ళు మాకు పిలిస్తే వెళ్తే డోర్ వేసుకోమని చెప్పాము వేసుకున్న తర్వాత ఇంకా ఆ డోర్ కొట్టాడంట కొట్టిన తర్వాత వాళ్ళు లోపలికి వచ్చేసి ఇంకా రాడితో మొత్తం తలంతా కొట్టేశాడు ఇదంతా ముప్పై కుట్లు ఎన్నో పడ్డాయి ఇప్పుడు స్కానింగ్ తీశారు బ్రెయిన్కి ఎలాగుంటుంది ఏంటో తెలియదు మా పాప అయితే డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి అది తన బిఏ సైకాలజీలో మా ఓం శాంతి ఆశ్రమంకి వెళ్తూ ఉంటామండి మేము ఒక డివోటీగా ఆయన అక్కడ పరిచయం అయ్యి ఆ విధంగా వాళ్ళ అమ్మగారు శాంతి కానీ ఆయన ఓం శాంతి కాదంట అని పట్టుకోవడానికి ఇప్పుడు పోలీసులు అన్ని టీంలు తిరుగుతున్నాయి కానీ ఇంకా దొరకలేదు మాకు కొద్దిగా న్యాయం జరగాలని కోరుకుంటా ఎందుకంటే ఆయన నుండి థ్రెడ్ అయితే ఉంది మాకు రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చాం తర్వాత సైబర్ క్రైమ్కి ఇచ్చాం అయినా మాకు ఇప్పుడు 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 ఇలా జరిగింది మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది మాకైతే చాలా భయంగా ఉంది నిన్న ఫాదర్ ఎటువంటి న్యాయం అంటే అది ఇప్పుడు పట్టుకొని అనగానే ఎటెంప్ట్ మాట కేసు పెట్టి అన్ని లోపల వెయ్యాలండి లేకపోతే ఎంతమందితో అలాగే చేస్తున్నాడు మరి నాకైతే ఇబ్బంది